ఈ విషయం చూసిన తర్వాత నాకు మైండ్ పనిచేయలేదురా నాయన. మరి ఇంత దారుణంగా ఉందా ప్రభుత్వం? ఇంతకన్నా చేతకాని ప్రభుత్వం ఏదైనా చూసిన రారా ఎవడన్నా? పదకొండు సంవత్సరాల నుంచి అమ్మాయిలను చంపేస్తుంటే ఫస్ట్ క్లాస్ క్లాస్ దగ్గర నుంచి డిగ్రీ ఇంటర్ వరకు అమ్మాయిలను కూడా చంపేసారు. ఇంత దారుణం. వంద ఇప్పుడు లెక్క వచ్చింది వంద మందే, అంతకు మించి ఎంతమంది ఉర్రు అమ్మాయిలు? ఇంతమంది అమ్మాయిలను చేస్తూ చంపేస్తుంటే, మిస్సింగ్ అవుతుంటే ఏం చేస్తుంది ప్రభుత్వం? అక్కడ ప్రభుత్వం పోలీసులు కానీ సిస్టమ్ కానీ అన్ని సీసీ కెమెరాలు ఉంటాయి. ఇంత పెద్ద బెంగళూరు అంటారు, అన్ని లవడల స్టోరీలు అని చెప్తారు. ఇంతమంది చచ్చిపోతే ఏం చేస్తుర్రా నాయన మీరంతా? నాకు అర్థం కాదు. మరి ఇంత దారుణమా? పదకొండు సంవత్సరాల నుంచి అసలు ఏం చేయలేదు మీరంటే. పోనీ ఒక గంట రెండు గంటలు ఇచ్చారు టైము, మాకు తెలుసుకోవడానికి, మాకు ఎంక్వైరీ చేయడానికి టైం లేదు అనటం కాదు. పదకొండు సంవత్సరాల నుంచి వాడు చం వాళ్ళు చంపిన వాళ్ళే చంపి చంపి వాడు పూడ్చినోడు వాడు ఆ వానంతా వాడు పశ్చాత్తాపం చెంది వాళ్ళ బిడ్డను కూడా ఏదో అన్నారంట. అన్నందుకు అమ్మో బయట వాళ్ళని చేస్తుంటే బాగానే ఉంది కానీ నా నా కూతురు వరకు వచ్చింది అని వాడు బయట పెట్టిండు ఇదంతా. ఇట్లా చేసినాము, ఇట్లా చంపేసినాము, ఇంత ఇంత ఇన్ని బాడీలు ఉన్నాయి ఇక్కడ అని వాడు చూపించిండు. లేకపోతే ఇంకా పట్టుకపోతుంది వీళ్ళంతా, ఇంకా అయితేనే ఉండే, ఇంకా వంద రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు అవుతుండే. మరి ఇంత దారుణంగా ఏం చేస్తుందిరా నేను? అంతగా అంత కళ్ళు మూసుకుపోయే పని మీరు అంత బిజీ పని ఏం చేస్తారు? దేశాన్ని ఓ ముందు తీసుకుపోయినట్టు నెంబర్ వన్ స్థానంలో ఉంది ప్రపంచంలో అన్ని దేశాల కంటే మన బెంగళూరు ఫస్ట్ ఉన్నట్టు చేస్తున్నారు మీరంతా. ఏమో పట్టించుకోండి నాయన, ఎక్కడేమైతే మిస్సింగ్ కేసు అయిందా అది సాల్వ్ అయ్యాక దాని మీద మీ దాని మీద మీరు నిలబడాలి. అది వదిలిపెట్టి ఇంతమంది చచ్చిపోతుంటారు. వాడు పశ్చాత్తాపం చెంది వాడు వచ్చి చేసినందుకు ఇదంతా ఇప్పుడు తెలిసింది, లేకపోతే అది తెలవపు.
ఆ, ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలుండవు, కోతలే.